కొట్టిండు. గోల్డ్ ఇయర్ రింగ్, ముక్కుది, అక్క చైను, డాడీ చైను, బాబాయిని కొట్టిర్రు, నన్ను కొట్టిర్రు. పెట్రోల్ వాళ్ళకి ఎంత కాల్ చేసినా రెస్పాండ్ కాలే.
నా పేరు శివాని చతుర్వేది. నేను మేడ్చల్ నుంచి. 30th March రోజు గొడవ అయింది సోమారం దగ్గర, మా ఢాబా దగ్గర. నేను మా డాడీతో పాటు పోయినా. అక్కడ పోగానే ఒక అబ్బాయి ఉండు, కానీ మేము ఆయన మీద ఏం చేతి లేపలే, ఆయన ఏం తిట్టలే. కానీ ఆయన మా చెఫ్ని కొట్టేసిండు. కొట్టిన తర్వాత ఆయన పిలిచిండు, 28 మెంబర్స్ వరకు వచ్చిర్రు. 2 బ్యాచెస్లో వచ్చిర్రు, ఒక బ్యాచ్లోనే కాదు 2 బ్యాచెస్లో వచ్చిర్రు. రాగానే అసలు మాట్లాడకుండా డైరెక్ట్ హమ్లా చేసిర్రు, డైరెక్ట్ అటాక్ చేసిర్రు, డైరెక్ట్ కొట్టడం స్టార్ట్ చేసిర్రు. నన్ను అమ్మాయి అని చూడకుండానే డైరెక్ట్ కొట్టడం స్టార్ట్ చేసిర్రు. నా ఫోన్ గుంజుకుర్రు, నా చేతుల నుంచి జబర్దస్త్ ఇట్లా చేసి ఫోన్ గుంజుకుర్రు. నా చైన్ కొడతప్పుడు ముక్కు నోజ్ రింగ్ వెళ్ళిపోయింది. ఘోరంగా అంటే ఘోరంగా స్టోన్స్, స్టిక్, రాడ్ తీసుకొని ఏం దొరుకుతుంది దాంతో, అది క్యారెట్స్ the నేను బ్యాగ్ పట్టుకున్నా, ఆ క్యారెట్స్ బ్యాగ్ తీసుకొని నా మీద కొట్టారు. పండు పెట్టి కాలుతో తన్నారు, గలీజ్గా తన్నారు అండ్ నరకం చూపించినారు. ఆ అబ్బాయిలు సిగ్గు లేకుండా, బుద్ధి లేకుండా అక్కడ వాళ్ళ బిహేవియర్ అది చాలా గలీజ్గా ఉంది. దాని తర్వాత కొట్టిన తర్వాత బెగ్గు చేసిన, అన్న ప్లీజ్ వదిలేసేయండి, నాకు రక్తం ఇట్లా కారుతుంది, కానీ వాళ్ళని బెగ్గు చేస్తే గుట్ట వాళ్ళు కొంచెం దయ చూపించకుండా మా కార్ కీ గుంజుకున్నారు. ఎలౌ చేస్తలే మమ్మల్ని హాస్పిటల్ రానికి. తర్వాత మేము పిఎస్ దగ్గర వచ్చినాం 11:30కి అట్లా. పిఎస్కి వచ్చే కంప్లైంట్ ఎఫ్ఐఆర్ అప్పుడు కాలేదు. ఎఫ్ఐఆర్ వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి ఎమ్మెల్సీ కోసం పంపించారు. మేము 30th March కి పోతే 1 ఏప్రిల్ కి మాకు ఎఫ్ఐఆర్ లాడ్జ్, కంప్లైంట్ లాడ్జ్ అయింది. దాంట్లో ఐపీసీ 118, 351 పెట్టినారు. కానీ ఇది అంటే బెయిలబుల్, వాళ్ళు బెయిల్ మీద తిరుగుతురు బయట అండ్ ఛాన్సెస్ ఉంది వాళ్ళు వచ్చి మళ్ళీ అటాక్ చేస్తారు. ఎవరు గ్యారంటీ ఏం తీసుకోలేరు. ఇప్పుడు మా ప్రాణ వాల్యూ వాళ్ళకి తెలుస్తలే అండ్ వాళ్ళకు ఆ హ్యూమన్ బీయింగ్ లైఫ్ ఎట్లుంటది అని ఆ వాల్యూ వాళ్ళకి లేదు, దిమాగ్ లేదు, అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్ వారు. సో రిక్వెస్ట్ చేస్తున్నా మన తెలంగాణ గవర్నమెంట్, మన మేడ్చల్ పిఎస్ ని, మాకు ఒక హార్డ్ సెక్షన్స్ వాళ్ళ మీద ఇంప్లిమెంట్ చేయండి, వాళ్ళకు జైలు పంపించాలని ఒక రిక్వెస్ట్ ఉంది. వాళ్ళ పనిష్మెంట్ లేకుండా ఇట్లా బయట తిరిగితే వాళ్ళకి హ్యూమన్ వాల్యూ తెలియదు అసలు. రోడ్డు మీద ఇట్లనే మర్డర్ చేసి వెళ్ళిపోతారు.
నేను చాలా సార్లు 100 మీద డయల్ చేసిన, కానీ అక్కడ నుంచి ఏం రెస్పాన్స్ లేకపోతే నేను ఫోన్ తో వీడియో రికార్డింగ్ చేసేటప్పుడు ఒక అబ్బాయి వచ్చి నన్ను కొట్టి నా ఫోన్ గుంజుకున్నారు, చైన్ గుంజేసిర్రు. చాలా అంటే చాలా ఘోరంగా నన్ను కొట్టినారు. ఒక అమ్మాయి అని ఒక కాల్తో ఇక్కడ తన్నారు నన్ను. రక్తం కారిందని బాధ లేదు, కానీ కాలుతో తన్నిండని చాలా బాధ ఉంది. డిస్రెస్పెక్ట్ఫుల్. ఒక అమ్మాయిని ఇట్లాంటి సిచ్యువేషన్ లో కొట్టడం వెరీ బ్యాడ్. నేను బెగ్గు గుట్ట చేసిన వాళ్ళని ప్లీజ్ ప్లీజ్ అన్న ప్లీజ్ అన్న.
అసలు గొడవ ఎందుకు జరిగింది?
చెప్పను. 10 వరకు 9:30 మినిమం మాకు షాప్ ఆ ఢాబా క్లోజ్ అయిపోతుంది. కానీ ఢాబాలో పోయి నాకు ఇయ్యండి, ఇప్పుడు ఓపెన్ చేయి, ఢాబా ఎందుకు ఓపెన్ చేయు, ఇది నీ ప్లేసా నా ప్లేసా, ఇట్లా రువాబీగా రౌడీగా మాట్లాడి మా చెఫ్ ని కొట్టిండు. చెఫ్ ని కొడితే మా డాడీని ఆయన చెఫ్ కాల్ చేసిండు, మా ఢాబా చెఫ్ కాల్ చేసి రమ్మన్నాడు. నేను మా డాడీతో పాటు అక్కడ పోయినా, మా తమ్ముడితో పాటు.